హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Sireesha Cooks. నేను మీ శిరీష. ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ Dabbakaya Gujju Pachadi. ఈ శీతాకాలంలో దబ్బకాయలు బాగా దొరుకుతాయి. అందువల్ల మనం దబ్బకాయ పచ్చడి పెట్టుకుంటే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దీనికోసం నేను ఇక్కడ ఒక దబ్బకాయను తీసుకుని బాగా శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకున్నాను. ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ పది నిమిషాలు తడి లేకుండా ఆరబెట్టుకోండి. ఇప్పుడు ఈ దబ్బకాయను పైన కింద ముచికలు తీసివేయాలి. అలాగే నిలువుగా ఘాట్లు పెట్టుకోవాలి ఇక్కడ చూపిస్తున్నట్లుగా. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల దబ్బకాయ తొక్క తీసుకోవడం చాలా సులభంగా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఏమాత్రం తొక్క లేకుండా పూర్తిగా వలిచి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ దబ్బకాయను సగానికి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ దబ్బకాయలో ఉండే గింజల్ని పూర్తిగా తీసివేయాలి. దబ్బకాయలో ఉండే గింజలు వల్ల పచ్చడి చేదు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల దబ్బకాయలో గింజలు ఏమాత్రం లేకుండా ఇక్కడ చూపిస్తున్నట్లుగా పూర్తిగా తీసివేయాలి. ఇప్పుడు ఈ దబ్బకాయ తొనల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చడి తయారు చేసుకోవడం చాలా సులభం అండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. ఇందులో నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడి చేసుకోవాలి. నూనె కొద్దిగా వేడయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దబ్బకాయ తొనల్ని వేసుకోవాలి. ఈ దబ్బకాయ తొనల్ని బాగా మిక్స్ చేసుకుంటూ రెండు మూడు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. నేను ఈ దబ్బకాయ తొనల్ని పూర్తిగా నూనెలోనే మగ్గిస్తున్నాను. మీరు కావాలంటే రెండు మూడు నిమిషాల తర్వాత ఒక టీ గ్లాసు నీళ్లు పోసి ఆ నీళ్లలో కూడా మగ్గించుకోవచ్చు. ఇప్పుడు దీని తయారీకి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఒక పావు కప్పు కారం, తగినంత ఉప్పు, ఒక పావు కప్పు బెల్లం, ఒక టీ స్పూన్ ఆవపిండి, హాఫ్ టీ స్పూన్ మెంతిపిండి, హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ఈ దబ్బకాయ గుజ్జు రెండు మూడు నిమిషాలు మగ్గిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, తగినంత రాళ్ళుప్పు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ దబ్బకాయ గుజ్జులో రాళ్ళుప్పు బాగా కలిసి కరిగిపోయేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా రాళ్ళుప్పు బాగా కరిగి కలిసిపోయిన తర్వాత పావు కప్పు బెల్లం కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. దబ్బకాయ పచ్చళ్ళలో బెల్లం ఎక్కువగానే పడుతుందండి. మీరు తీపి ఎక్కువగా తినేవారైతే పావు కప్పు బెల్లం కంటే రెండు టీ స్పూన్ల బెల్లం ఎక్కువగానే వేసుకోవచ్చు. మీరు తినే తీపిని బట్టి బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా దబ్బకాయ గుజ్జు బాగా ట్రాన్స్పరెంట్గా అయ్యి ఉడుకు పట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ దబ్బకాయను కిందకు దించుకొని పావు కప్పు కారం వేసుకోవాలి. ఇందులోనే ఒక టీ స్పూన్ ఆవపిండి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ మెంతిపిండి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పదార్థాలన్నీ బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఆవపిండి, మెంతిపిండి, ఆవాలు, మెంతులు బాగా వేయించి పొడి చేసి ఆ పొడి ఇందులో వేసుకున్నానండి. నూనె లేకుండా ఆవాల్ని మెంతుల్ని డ్రైగా వేయించి ఆ పొడి ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని పావు కప్పు నూనె వేసుకోవాలి. ఇందులో టీ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు, హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసి వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు బాగా చల్లారాక పచ్చళ్ళలో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పచ్చడి అన్నంతో పాటు అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. ఈ పచ్చడి బయట అయితే పది రోజులు, ఫ్రిడ్జ్లో అయితే నెల రోజులు నిల్వ ఉంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Please like, share, subscribe my channel.